ఆదిత్య పిల్లల హాస్పిటల్ అండి, మన శంకర్పల్లి రంగారెడ్డి జిల్లాలో ఆ, మన ఎమ్మెల్యే యాదయ్య గారు, మన బ్రదర్ ఆది సాయి కుమార్ గారు ఓపెన్ చేశారు ఈరోజు. మన దగ్గర ఫెసిలిటీస్ ఏంటంటే పుట్టిన పిల్లల నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లల వరకు అన్ని రకాల వైద్యాలకు ఇరవై నాలుగు గంటలు three sixty five days any emergency treatment చేయబడును. నేను doctor Aditya Kiran, fellowship in neonatology. పుట్టిన పిల్లల్లో ప్రత్యేక ఆ, శిక్షణ పొందాను. మా వైఫ్ డాక్టర్ మాధురి గారు కూడా ఇరవై ఇరవై నాలుగు గంటలు ఉంటాం ఇక్కడ. ఎనీ ఏ రకమైన ప- రోగాల కన్నా twenty four by seven any time చికిత్స చేయబడుతుంది. Twenty four by seven pharmacy, lab, I C U, N I C U, P S U, neonatal intensive care unit, pediatric intensive care unit, laboratory, pharmacy అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఖచ్చితంగా మీ పిల్లలకి ఆరోగ్యానికి ఆ, మొదటి అడుగు మన ఆదిత్య పిల్లల హాస్పిటల్. ఖచ్చితంగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను ఆది సాయి కుమార్. సో సో ఎస్ తను మాధురి అండ్ ఆదిత్య కిరణ్. అండ్ ఎస్, ఇవాళ ఆదిత్య పిల్లల హాస్పిటల్, శంకర్పల్లి, రంగారెడ్డి. సో ఇవాళ ఓపెనింగ్ జరిగిందండి. అండ్ ఇదో మీరు చూస్తున్నారు కదా, మంచి ఫెసిలిటీస్తో చాలా బాగుంది హాస్పిటల్. అండ్ పిల్లల హాస్పిటల్ ఇది ఎక్స్క్లూజివ్ పిల్లల కోసం ఆ, ఇది ఆ, నిర్మించారు. సో తప్పకుండా అందరూ శంకర్పల్లి శంకర్పల్లిలో ఉండే వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫెసిలిటీస్తో ఈ హాస్పిటల్ నిర్మించారు. సో తప్పకుండా మీరు వచ్చి మీ ఆరోగ్యం బాగుండాలని, అట్ the same time మీకు ఏదైనా చిన్న ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉండి ఆ, మీ అందరికీ హెల్ప్ చేస్తారు. సో తప్పకుండా రండి. అండ్ ఇవాళే ఓపెనింగ్ అయింది. So we need all your blessings and love. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ మాధురి, ఆది సాయి కుమార్ గారి మరదలు. మా ఆయన డాక్టర్ ఆదిత్య కిరణ్. మీ శంకర్పల్లి రంగారెడ్డి జిల్లాలో ఆదిత్య పిల్లల హాస్పిటల్ అని ప్రత్యేక పిల్లల హాస్పిటల్ ఓపెన్ చేయబడిందండి. ఇవాళ జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు. మన ఎమ్మెల్యే గారు యాదయ్య గారు మరియు మన ప్రియతమైన యాక్టర్ ఆది సాయి కుమార్ గారు ఓపెన్ చేశారు. మన దగ్గర ఉండే facilities neonatal I C U, pediatric I C U మరియు general ward and A C ward and laboratory facilities, pharmacy ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు, పండగల రోజు, ఆదివారాలు అన్ని వేళలా హాస్పిటల్ ఓపెన్ చేయబడే ఉంటుందండి. మీకు ఏ రకమైన ఆరోగ్య సమస్య ఉన్నా, ఏది ఏమైనా ఇదే మీ ఫస్ట్ స్టాప్ కావాలని కోరుకుంటున్నాము. అందరూ ఆదిత్య పిల్లల హాస్పిటల్ని గుర్తుంచుకోండి. Thank you so much.